భార్యాభర్తలు కలిసి నడిస్తే సంతాన భాగ్యం. ఈ గుడికి వెళ్తే మీ పంట పండాల్సిందే. ఉత్తరాంధ్ర ప్రజల కొంగు బంగారమైన వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి గిరి ప్రదక్షిణకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు జరిగే ఈ మహాక్రతువుకు భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. స్వామివారి కొండ చుట్టూ సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల మేర ప్రదక్షిణ చేస్తారు. ముఖ్యంగా సంతానం కోసం తపించే భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తే స్వామివారి అనుగ్రహంతో సంతానం ప్రాప్తిస్తుందని సింహాచలం క్షేత్రానికి ముప్పై రెండు సంఖ్యకు అవినాభావ సంబంధం ఉందంటున్నారు. స్వామి అవతార విశేషం దాగి ఉండడంతో ఈ సంఖ్య ఎంతో విశిష్టతను సంతరించుకుంది. హిరణ్య కశ్యపుడి సంహారంలో నృసింహావతారంలో స్తంభం నుంచి ఉద్భవించిన శ్రీమన్నారాయణుడు ముప్పై రెండు రూపాలను ధరించినట్లు క్షేత్ర మహత్మ్యం చెబుతోంది. ఇందుకు నిదర్శనంగా ఆలయ బేడామండపంలో ముప్పై రెండు రాతి స్తంభాలపై ఆయా నృసింహ రూపాలు దర్శనమిస్తాయి. ఈ నేపథ్యంలో ముప్పై రెండు కిలోమీటర్లు సింహగిరి ప్రదక్షిణ భక్తుల్లో ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రధానంగా సంతాన సాఫల్యత కోరుకునే భక్తులు ఈ ప్రదక్షిణ చేయడం సంప్రదాయంగా వస్తోంది. భార్య భర్తలు కలిసి నడిస్తే సంతాన భాగ్యం. అడుగులో అడుగేస్తూ అప్పన్న స్వామిని స్మరిస్తూ అలసట మరచిపోయి ముప్పై రెండు కిలోమీటర్ల మేర సింహగిరి చుట్టూ సంతానం లేని భార్యాభర్తలు నటిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని పురోహితులు తెలుపుతున్నారు. సింహగిరిలో ఎన్నో దైవ వృక్షాలు ఉన్నాయని, అవి దంపతులను ఆశీర్వదిస్తాయని తెలుపుతున్నారు. పౌర్ణమి నాడు నిండు చందమామను పోలిన స్వామి పరిపూర్ణ రూపాన్ని దర్శించుకుని కోర్కెను తీర్చాలని వేడుకుంటారు. గిరి ప్రదక్షిణకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు సింహాచలం చేరుకుంటారు. సింహగిరి ప్రదక్షిణను కొండ దిగువన తొలి పావంచా నుంచి ప్రారంభించడం ఆనవాయితీగా వస్తోంది. తొలి పావంచా స్వామి పాదాల చెంత కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుడతారు. తొలి పావంచా నుంచి పాత అడవివరం, పైనాపిల్ కాలనీ, కృష్ణాపురం, ముడసర్లోవ, హనుమంతువాక, విశాలాక్షినగర్, అప్పుఘర్, వెంకోజీపాలెం, సీతమ్మధార, నరసింహనగర్, మాధవధార, ఎన్ఏడి కూడలి, గోపాలపట్నం, ప్రహ్లాదపురం మీదుగా తిరిగి తొలిపావంచా వద్దకు చేరుకుంటారు. అక్కడి నుంచి మెట్ల మార్గం గుండా సింహగిరి చేరుకుని స్వామిని దర్శించుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.